Team India star batter Virat Kohli పదమూడేళ్ల తర్వాత దేశవాళీ క్రికెట్ ఆడబోతున్నాడు. రైల్వేస్తో జనవరి ముప్పై నుంచి జరిగే రంజీ ట్రోఫీ చివరి గ్రూప్ మ్యాచ్లో ఢిల్లీ తరపున విరాట్ కోహ్లీ బరిలోకి దిగుతున్నాడు. విరాట్ కోహ్లీ చివరిసారిగా రెండు వేల పన్నెండులో రంజీ ట్రోఫీ ఆడాడు. ఆ తర్వాత నుంచి జాతీయ జట్టు షెడ్యూల్ బిజీగా ఉండడంతో మళ్లీ దేశవాళీ క్రికెట్లో అడుగుపెట్టలేదు. ఇప్పుడు పేలవ ఫామ్ నుంచి బయటపడేందుకు రంజీల్లో ఆడుతున్నాడు. కోహ్లీ సుమారు ఏడాదిన్నరకు పైగా తన రేంజ్ ఫామ్లో లేడు. ముఖ్యంగా టెస్టుల్లో వరుసగా విఫలమవుతున్నాడు. గత ఏడాది న్యూజిలాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్, అలాగే ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోనూ కోహ్లీ తీవ్రంగా నిరాశపరిచాడు. గత ఏడాది స్వదేశంలో న్యూజిలాండ్పై ఆరు ఇన్నింగ్స్ల్లో కేవలం తొంభై మూడు పరుగులే చేశాడు. ఆస్ట్రేలియాతో జరిగిన బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలోనూ ఆరు ఇన్నింగ్స్ల్లో నూట తొంభై రన్స్ మాత్రమే సాధించాడు. ఈ సిరీస్లో ఓ సెంచరీ చేసిన ఆ తర్వాత కోహ్లీ వరుసగా ఫెయిల్ అయ్యాడు. అదే సమయంలో సీనియర్లు, జూనియర్లు అనే తేడా లేకుండా అందరూ దేశవాళీ క్రికెట్ మ్యాచ్లు ఆడాలని బీసీసీఐ చెప్పడంతో కోహ్లీ కూడా రంజీ బరిలోకి దిగుతున్నాడు. కోహ్లీ ఆటను ప్రత్యక్షంగా చూసేందుకు ఫ్యాన్స్ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో ఢిల్లీ క్రికెట్ అసోసియేషన్ అదిరిపోయే శుభవార్త చెప్పింది. కోహ్లీకి ఉన్న ఫాలోయింగ్ దృష్టిలో ఉంచుకుని ఢిల్లీ డిస్ట్రిక్ట్ క్రికెట్ అసోసియేషన్ స్టేడియంలో ప్రత్యేక ఏర్పాట్లు చేస్తోంది. కోహ్లీ రీఎంట్రీ మ్యాచ్కు సీటింగ్ కెపాసిటీ పెంచడమే కాదు, పదివేల మందికి ఉచితంగా మ్యాచ్ చూసే అవకాశం కల్పిస్తోంది. రెండు వేల పన్నెండులో విరాట్ కోహ్లీ చివరిసారిగా ఉత్తరప్రదేశ్పై రంజీ ట్రోఫీ మ్యాచ్ ఆడాడు. ఆ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో పద్నాలుగు పరుగులే చేసి విఫలమైన కోహ్లీ రెండో ఇన్నింగ్స్లో నలభై మూడు పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. ఇదిలా ఉంటే ఆస్ట్రేలియా పర్యటనతో పాటు స్వదేశంలో న్యూజిలాండ్పై టెస్ట్ సిరీస్ కోల్పోవడంతో బీసీసీఐ టీమిండియాపై చర్యలకు ఉపక్రమించింది. ఇందులో భాగంగా అంతర్జాతీయ మ్యాచ్లు లేని సమయంలో ఆటగాళ్లంతా తప్పనిసరిగా దేశవాళీ క్రికెట్లో ఆడాలని స్పష్టం చేసింది. దీనిపై కొత్త రూల్స్ను కూడా విడుదల చేసింది. దీంతో విరాట్, రోహిత్, జడేజా సహా స్టార్ ప్లేయర్లంతా మళ్లీ రంజీలు బాట పట్టారు. ఇప్పటికే రోహిత్, పంత్, గిల్, జైస్వాల్ రంజీల్లోకి రీఎంట్రీ ఇచ్చారు. కానీ తొలి మ్యాచ్ల్లో గిల్ తప్ప మిగిలిన వారంతా నిరాశపరిచారు. జడేజా ఒక్కడే పన్నెండు వికెట్లతో సత్తా చాటాడు. ఇప్పుడు అందరి చూపు కోహ్లీ పైనే ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు కోహ్లీ ఫామ్ అందుకుంటాడో లేదో వేచి చూద్దాం.